తల్లికి వందనం పథకం తల్లుల ముఖాల్లో సంతోషం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తల్లికి వందనం పథకం అమలు చేసి తల్లుల మోముల్లో సంతోషం నింపిందని బాపట్ల జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, బాపట్ల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ సలగల రాజశేఖర్ బాబు చెప్పారు. సోమవారం బాపట్లలోని ఆయన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం పథకం అమలు చేసి ఏకమొత్తంలో ఒకేసారి డబ్బులు విడుదల చేయటం చరిత్రలోనే తొలిసారి అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే అమ్మ ఒడి పథకం ద్వారా డబ్బులు అందిస్తే కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ డబ్బులు అందించిందని, తద్వారా విద్యార్థుల నాణ్యమైన విద్యకు బాటలు వేసిందన్నారు. ఒకేసారి 10,000 కోట్లకు పైగా తల్లికి వందనం నిధులు విడుదల చేసి అప్పుల ఊబిలో ఉన్నా కూడా పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసిందన్నారు. ఇదే కాకుండా రాష్ట్రంలో వివిధ పథకాలను అమలు చేస్తూ మెరుగైన పాలన అందిస్తోందన్నారు. అలాగే రాష్ట్రంలో రహదారుల నిర్మాణం చేపట్టి ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తోందన్నారు. రానున్న రోజుల్లో మరింత పారదర్శక పాలన అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు.
1184, 111243.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ రోజున మీ ద్వారా పెద్దలైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకునే దాని కొరకే ఈ సమావేశం ఏర్పాటు చేయబడడం జరిగింది. ఎన్నికల ప్రచార సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అనేక రకాలైనటువంటి వాగ్దానాలు ప్రజలకు చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి గత సంవత్సరంగా అనేక కార్యక్రమాల్ని దఫల వారీగా ఉన్న ఆర్థిక వనరులను సమకూర్చుకుంటూ దఫల వారీగా అమలు చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలియందేం కాదు, రమారమి 12 లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి వెళ్ళినటువంటి పరిస్థితి మీకు తెలుసు. అధికారంలోకి వచ్చింది మొదటగా గత ప్రభుత్వం చెప్పినటువంటి బాకీలను, తల్లికి వందనం పేరుగా అమ్మఒడి పేరుతో వాళ్ళు చేసినటువంటి బాకీలు 16,000 కోట్ల రూపాయలు మరి ఈ ప్రభుత్వం చెల్లించినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో గుంతలుగా చెరువులుగా మారినటువంటి రోడ్లను ప్రాథమికమైనటువంటి ప్రధానమైనటువంటి అంశంగా తీసుకుని ప్రయాణ సౌకర్యాల కొరకు మరమ్మతులు చేయించినటువంటి సంగతి మీ అందరూ. అట్లా అభివృద్ధి అనేది కుంటుపడిపోయి అభివృద్ధి అనేది లేకుండా కేవలం దోపిడీ మాత్రమే కార్యక్రమంగా పెట్టుకున్నటువంటి గత 5 ఏళ్ల ప్రభుత్వం యొక్క దుర్మార్గమైనటువంటి పరిపాలనలో మగ్గిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికోసం, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేదానికోసం, అభివృద్ధిని మరలా ముందుకు సాగించే దానికోసం చంద్రబాబు నాయుడు గారు తన అపారమైనటువంటి అనుభవంతో, మేధస్సుతో ఈ రాష్ట్రాన్ని మరలా తిరిగి ఒక గాడిలో పెట్టేదానికి ప్రయత్నం చేస్తూ, అలాగే సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిపేటువంటి క్రమంలో ఆర్థిక వనరులను మనస్సులో పెట్టుకొని ఒకటి తర్వాత ఒకదాని తర్వాత ఒకటిగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని అమలు జరుపుతూ ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ నెల జూన్ మాసం నుండి తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది పిల్లలకు కూడా మరి సహాయం చేస్తాము అని ఎన్నికల సందర్భంగా చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటూ మరి తల్లులందరికీ ఎంతమంది పిల్లలు బడిలో ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటే అంతమంది పిల్లలకి కూడాను మరి సహాయాన్ని ఒకే పర్యాయం జమ చేసినటువంటి పరిస్థితి. గతంలో లాగా విడతల వారీగానో లేకుంటే 3 విడతలుగా 4 విడతలుగా విభజించి 3 విడతలు ఇచ్చి ఒక విడతని ఎగ్గొట్టినటువంటి పరిస్థితి కాకుండా మొత్తంగా ఒకేసారి ఇచ్చినటువంటి ఖ్యాతి నారా చంద్రబాబు నాయుడు గారిది. అందువలన ప్రజాక్షేమం కొరకు పరిపాలన జరుగుతున్నటువంటి పరిస్థితి మనం గమనించాలి. ప్రజాహితం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అవిరళ కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, తెలుగుదేశం పార్టీని బలపరిచి ఆశీర్వదించవలసినదిగా ప్రజలందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.